హలో అండి, welcome to Vidhathri Vastra. నేను మీ సబిత. చాలా రోజుల గ్యాప్ వచ్చిందండి, కాకపోతే చాలా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చాము. ఈరోజు మనము లెనిన్ శారీస్ విత్ జామ్దాని వివింగ్ చూద్దామండి. ఫస్ట్ కలర్ అండి, first very beautiful red colour, blood red అండి. బ్లడ్ రెడ్కి మనకు ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా చెక్స్ వచ్చింది. ఇలా చెక్స్ ఇలా జామ్దాని వివింగ్ కింద మనకి వీవింగ్లో ఇలా గ్రీన్ బూటీస్, ఎల్లో బూటీస్ వచ్చాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. 2 ఇంచెస్ జరీ బార్డర్ వచ్చింది. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఒకసారి చూపిస్తాను నేను. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చూడండి, హ్యాండ్లూమ్ జామ్దాని వీవింగ్ వచ్చింది. పళ్ళు వెరీ బ్యూటిఫుల్ పళ్ళు అండి. చూడండి, ఇలా వచ్చింది పళ్ళు. పళ్ళు బ్లౌజ్ మీకు ఇలా స్ట్రేట్ లైన్స్ వచ్చింది. స్ట్రేట్ లైన్స్ ఎండ్కి ఇలా ప్లెయిన్ వచ్చింది అండి. ప్యూర్ లెనిన్ అండి. లెనిన్కి జామ్దాని ఎట్ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి, 2200. చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇందులో మనం నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, జామున్ కలర్, నేరేడు పండు కలర్. నేరేడు పండు కలర్కి మనకి ఇలా గోల్డ్ చెక్స్ వచ్చి కింద మనకు సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇలా సిల్వర్ వీవింగ్ చాలా లైట్ వెయిటెడ్ అండి మనకి ఇవి. మనకి ఇది కొంచెము గోల్డ్ రాకుండా కాపర్ వీవింగ్ వచ్చిందండి. ఇది మనకి ఇది ఇంతకుముందు రెడ్కి మనకు గోల్డ్ వీవింగ్ వచ్చింది, ఇది కొంచెం కాపర్ వీవింగ్ వచ్చింది. Very light weighted, very beautiful collection. పళ్ళు, blouse straight lines with plain border. మరి ఒక బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ బ్లూ, డార్క్ ఇంక్ బ్లూకి ఇది కూడా మనకి కాపర్ వీవింగ్ వచ్చిందండి. కాపర్ చెక్స్ విత్ మనకి ఇది సిల్వర్ కూడా అండి. చాలా సెటిల్డ్గా ఇట్లా డార్క్ ఇలా సిల్వర్ లేదు, మంచి సెటిల్డ్గా ఉంది సిల్వర్ కూడా. ఇట్లా ఎంబోజ్ అవ్వట్లేదు, చాలా మంచిగా ఉంది సెటిల్డ్గా. మనకి గ్రీన్ విత్ ఎల్లో బూటీస్ వచ్చాయి. పళ్ళు పళ్ళు కూడా అండి చాలా బ్యూటిఫుల్ పళ్ళు ఇచ్చారు. ఓపెన్ ఛాలెంజ్ ప్రైస్ అండి, 2200 free shipping. Reasonable prices అండి ఇవి. ఇందులో మనం నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇప్పుడు డార్క్ మెరూన్. డార్క్ మెరూన్కి మనకు ఒక పోగు మెరూన్, ఒక పోగు బ్లాక్ వచ్చిందండి. అందుకని చాలా మంచి డార్క్ ఒక టైప్ ఆఫ్ కలర్ లాగా కనపడుతుంది మనకి ఇది. కాకపోతే ఎగ్జాక్ట్గా మెరూన్ విత్ బ్లాక్ ఇది. మనకు బార్డర్ మనకు 6 10 inches, 6 to 10 inches అలా వస్తుంది. బ్యూటిఫుల్ జామ్దాని వీవింగ్ పళ్ళు.
సింపుల్ అకేషన్స్కి చాలా బాగుంటాయండి at reasonable prices. Next beautiful colour అండి. అన్ని బ్యూటిఫుల్ అంటున్నాను కానీ నిజంగానే చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి అన్ని. మంచిగా అంటే ఇవి ఈ వీవింగ్ అలా ఉన్నందుకేమో కానీ చాలా మంచిగా అనిపిస్తున్నాయి అన్ని కలర్స్. ఇది కూడా వీటికి కూడా కాపర్ చెక్స్ వచ్చాయి. ఇలా జామ్దాని వీవింగ్ వచ్చింది. మళ్ళీ ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. అంత ఇక్కడ కట్ లేదండి చూడండి, హ్యాండ్లూమ్స్ ఇలా. ఇందులో కూడా మనకు బ్లాక్ షేడ్ వచ్చిందండి. బ్లాక్ షేడ్ వచ్చినందుకు లుక్ చాలా బాగున్నాయి శారీస్. పళ్ళు రండి, బ్రింజాల్, డార్క్ బ్రింజాల్కి మీకు బూటీస్ ఇక్కడ సెంటర్లో ఆరెంజ్ విత్ లెమన్ ఎల్లో వచ్చింది. ఇది కూడా కాపర్ వీవింగ్ అండి. మీకు ఎలా ఉందంటే ఇది ఒక పోగు ఇలా బ్రింజాల్ వచ్చింది with black mix plus copper కాబట్టి మీకు ఈ సిల్వర్ వీవింగ్ అనేది కూడా చాలా సెటిల్డ్గా ఉంది. ఇట్లా సిల్వర్ అంటే ఇట్లా ఎక్కువ ఇట్లా ఎంబోజ్ అయినట్టు అట్లా కనిపించట్లేదు, చాలా నీట్గా సెటిల్డ్గా ఉంది కలర్. ఇది వెరీ లైట్ వెయిటెడ్. ఇలా ఇది ఒకసారి డ్రేప్ చేసుకుంటే ఎలా వస్తుందో నేను ఒకసారి చూపిస్తాను చూడండి. డ్రేప్ చేస్తే ఇలా ఇట్లా సెటిల్డ్గా ఉన్నాయండి ఫ్రిల్స్ కూడా. మనకి ఇలా లెనిన్ అంటే ఇలా వెడల్పుగా ఇలా అనిపిస్తాము అట్లా ఏం లేదు, చాలా నీట్గా సెటిల్డ్గా ఫ్రిల్ కానీ పళ్ళు కానీ మంచిగా సెట్ అయిపోయింది మనకి. ఇలా చూడండి పళ్ళు. బ్యూటిఫుల్ లెనిన్ శారీస్ కలెక్షన్, చాలా అఫోర్డబుల్ రీజనబుల్ ప్రైజెస్ అండి. మనకు 2200 all over India free shipping. యూట్యూబ్లో రీసెల్లింగ్ ప్రైస్ అంటే చాలా 2200 అనేది చాలా రీజనబుల్ ప్రైజెస్. మీరు ఎక్కడైనా చెక్ చేయండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. Please do subscribe, share and like. Thank you.